Fibruary 6వ తారీఖు గురువారం రోజున danassu రాశి వారికి కోరుకున్నది ఒకటి వారి చెంతకు రాబోతూ ఉంది. అయితే ఇది ఖచ్చితంగా madyanam tharuvatha వారు కోరుకున్నది ఒకటి వారి దగ్గరికి రాబోతూ ఉంది. అయితే ఈ యొక్క danassu రాశి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్లి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి 9642355142. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. వారు కోరుకున్నది ఏది వారి చెంతకు రాబోతూ ఉంది. danassu రాశి వారికి కలిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక danassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని danassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి గురువు లేదా బృహస్పతి. ఇక వీడియోలోకి వెళితే గనక danassu రాశి వారు చాలా మంచి వ్యక్తులు. danassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ఆకర్షణీయమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. అంటే వీరిని ఎవరైనా చూసినా, వీరితో ఎవరైనా కొంచెం సేపు మాట్లాడినా ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా మంచి లక్షణాలతో ఉంటారు. చాలా మంచి లక్షణంతో పాటు వీరికి అంటే అందరి పట్ల ఎక్కువగా అభిమానం ఉంటుంది. అందరినీ కూడా తమ అనుకునేటటువంటి ఫీలింగ్స్తో వీరు అంటే భావిస్తూ ఉంటారు. పరాయి వారు మనవారు అనేటటువంటి తేడాను ఎక్కువగా చూపించరు danassu రాశి వారు. ముఖ్యంగా చెప్పాలి అంటే దానగుణం అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే అందరికీ మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది. అంతేకాదు అందరినీ కూడా మంచిగా చూసుకోవాలి, అందరికీ మంచి చేయాలి. అలానే ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా ఆడవారికైతే అందరినీ కూడా అంటే తమ కుటుంబ సభ్యులను అందరినీ కూడా సంతోషంగా చూసుకుంటారు. తమ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిని సంతోషపరచడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తమ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తులు అయినా లేదా తాము ఎవరి ఇంటికైనా కోడలిగా వెళ్ళినా సరే ఖచ్చితంగా వీరు మంచి లక్షణాలతో ఉంటారు. అంటే వారందరినీ కూడా ఎప్పుడు మంచి అంటే మన అనుకునేటటువంటి భావంతో చూస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా పరాయి వారు అనుకునేటటువంటి భావం అయితే ఉండదు. అందరినీ మన అనుకునేటటువంటి గొప్ప లక్షణం ఉంటుంది ఈ యొక్క danassu రాశి వారికి. ఈ రాశి వారికి మన అనేటటువంటి భేదంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఎవరైనా సరే వీరిని అలానే రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అంటే మంచి వారిగా రిసీవ్ చేసుకుంటారు. వీరిని తమ తమ ఫ్యామిలీలో ఒకరిగా గుర్తిస్తారు కూడా. అలానే ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే ఇట్టే ఆదుకునేటటువంటి లక్షణంతో కూడి ఉంటారు danassu రాశి వారు. అలానే ఇప్పుడు అంటే ఇలాంటి సమయంలో కొన్నిసార్లు మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ఎందుకంటే మీరు కొన్నిసార్లు అంటే త్వరపాటి అంటే పొరపాటులు చేసే అవకాశం ఉంటుంది. ఎవరైనా తాము గొడవల్లో ఉన్నాము, బాధల్లో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము, డబ్బుల సమస్య ఎక్కువగా ఉంది, కొంచెం మీ హెల్ప్ కావాలి అని అడిగినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవటం అనేది ఉత్తమమైనటువంటి లక్షణంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే వారు మీ పట్ల అంటే మీరు వారి మనస్సులో ఎలా ఉంది, ఎలాంటి వ్యక్తిత్వం వారిది, వారు మిమ్మల్ని అంటే మీకు ద్రోహం చేయాలి అని చూస్తున్నారా, లేదా వారు మిమ్మల్ని ఏ రకంగానైనా బాధ పెట్టాలని చూస్తున్నారా, అది ఎవరికీ తెలియదు. కాబట్టి మీరు కొద్దిగా ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా మీరు ఏదైనా సహాయం అడగాలి అనుకున్నా సరే అడిగి వేయవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో గోచారం అనుకూలంగా ఉంది, కార్యసిద్ధి ఉంది. మీరు గ్రహాల అనుకూలత వల్ల ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే గనక ఆ ఉద్యోగంలో కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావటంతో పాటు ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదుగుతారు. మీ యొక్క పై అధికారుల చేత కూడా ప్రశంసలను పొందుతారు. ఆఫీస్లో కానీ కార్యస్థలంలో కానీ లేదా మీరు చేసేటటువంటి ఏ వృత్తి అయినా సరే అందులో మంచి ఫలితం ఉంటుంది. అక్కడ మీతో కలిసికట్టుగా పనిచేసేటటువంటి వ్యక్తులతో చాలా సంతోషంగా కలిసికట్టుగా పనిచేస్తారు. మీ యొక్క వినూత్నమైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క వినూత్నమైనటువంటి అంటే మీలో కొత్తదనం ఉంటుంది. కొత్తగా చేయాలి అనేటటువంటి దానిపైన దృష్టిని పెట్టి ఏ పని చేసినా అంకిత భావంతో కొత్తగా చేస్తూ ఉంటారు. తద్వారా విజయాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అలా మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. కుటుంబ పరంగానైనా, విద్య ఉద్యోగ పరంగానైనా అలా మీరు ఎప్పుడైనా సరే మంచి స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే మీ యొక్క మాట తీరు చాలా బాగుంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలు మీ యొక్క వాయిస్తో అందరినీ ఆకట్టుకుంటారు.
అంతేకాదు, మీకు ఎప్పుడైనా సేవ చేయాలి అనేటటువంటి అంటే ఆలోచన అధికంగా ఉంటుంది. దాన ధర్మం చేయాలి, సేవ చేయాలి అని. అయితే కొంతమంది danassu రాశి వారు మేము ఎంత పూజలు చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా మా జాతకాలు మారట్లేదు, అయినా సరే మళ్ళీ మళ్ళీ కష్టాలు వస్తున్నాయి, మాకు ఆర్థికంగా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేదు అని బాధపడుతూ ఉంటారు. అయితే మీకు కొన్ని రకాల దోషాల కారణం వల్ల, అంటే మీరు తెలుసో తెలియకో చేసుకున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు కొన్ని రకాల దోషాలకి దారితీస్తాయి. తద్వారా మీరు కొన్నిసార్లు ఎంత కష్టపడినా సరే దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేక ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వాటి నుండి విముక్తిని పొందాలి అంటే ఏం చేయాలి అని మీకు అనిపించవచ్చు. అయితే మీకు ఖచ్చితంగా దాని నుండి విరుగుడి కలగాలి అంటే ఒక దైవాన్ని మీరు పూజించవలసి ఉంటుంది. ముఖ్యంగా మీరు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఇది వరకు చేసినటువంటి దాన ధర్మాలు ఉన్నాయి కదా, అంటే మీరు దైవాన్ని పూజిస్తూ చేసేటటువంటి దాన ధర్మాల వల్ల ఎలాంటి దోషాలు అయినా తొలగిపోతాయి. ఏ రకమైనటువంటి దోషాలు అయినా తొలగిపోయి కుటుంబ పరంగా, విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా కలిసి వస్తుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకండి. ముఖ్యంగా మీ యొక్క బిజినెస్ వ్యవహారాలను కానీ, డబ్బు వ్యవహారాలను కానీ, ఆర్థికంగా వచ్చిపోయేటటువంటి డబ్బులను కానీ ఎవరితో చెప్పుకోవద్దు. ఎందుకంటే తెలియకుండానే శత్రువులు ఉంటారు. అయితే మీరు ఈ సమయంలో మనస్సులో ఏదైనా గట్టిగా అనుకుంటే గనక ఖచ్చితంగా అది వచ్చి తీరుతుంది. అంటే మీరు మనస్సులో ఎప్పుడైనా సరే గట్టిగా ఇది రావాలి, ఇది జరగాలి, అలానే మీరు ఏదైనా ఒక పెద్ద కోరికను పెట్టుకుని అసలు అది తీరదు అని మీరు ఏదైతే బలంగా మనస్సులో ఫిక్స్ అయి ఉన్నారో అది ఖచ్చితంగా ఈ సమయంలో తీరబోతూ ఉంది. తద్వారా మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో కూడా మంచి మద్దతు ఉంటుంది. అంటే మీరు ఏదైనా పని చేయాలి అన్నా కుటుంబం యొక్క సహకారం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంతో మీరు మీ యొక్క నిర్ణయాలను కలిసి చర్చిస్తూ ఉంటారు. మీరు ఏదైతే చేయబోతూ ఉన్నారో దాని గురించి కానీ, అంటే ఏదైనా కుటుంబం యొక్క మద్దతు మీకు అధికంగా ఉంది. మీరు ఏది చేసినా మీ కుటుంబం మీకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వామితో కలిసి దైవాలయానికి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. దేవాలయ సందర్శనాలు చేయడానికి ఎక్కువగా అనుకూలత కనిపిస్తూ ఉంది. భాగస్వామి యొక్క అనుకూలత కూడా అధికంగా ఉంటుంది. అంటే మీ యొక్క భాగస్వామి కూడా మీకు చాలా విషయాలలో సపోర్టివ్గా ఉంటుంది. తద్వారా మీరు ఏదైనా సాధించగలను అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది మీలో పెరుగుతూ ఉంటుంది. అంటే నేను ఏదైనా సాధించగలను అనేటటువంటి కాన్ఫిడెన్స్తో మీరు ఖచ్చితంగా సాధించి తీరుతారు. అయితే మీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి, లేదా వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోండి. ఇలా చేయటం వల్ల అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఇక మీ అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు, ఏ గ్రహ దోషాలు కూడా ఆపలేవు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా మీరు అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. ఆరోగ్యపరంగానైతే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా danassu రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.